Hi friends, welcome to our channel. Missamma ready అవుతుంది. అమర్ వస్తున్నాడని తెలిసి బట్టలన్నీ కూడా ప్యాక్ చేసుకొని అమర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అమర్ పిల్లల్ని తీసుకొని మిస్సమ్మ ఇంటికి వస్తాడు. రామ్మూర్తి అమర్కి పిల్లలకి అందరికీ కూడా మర్యాదలు చేస్తూ ఉంటాడు. ఇక తర్వాత అలా కూర్చొని ఉంటారు. అటు రామ్మూర్తి ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంటాడు. ఇటు అమర్ కూడా అలానే మౌనంగా ఉంటాడు. మిస్సమ్మ అయితే ఈయన నన్ను తీసుకువెళ్తారా అడుగుతారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అమర్ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అమర్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది మనసులో. ఇకప్పుడు అమర్ చెప్తూ ఉంటాడు, మావయ్య గారు మీతో మాట్లాడాలని వచ్చాను అని చెప్తూ ఉంటాడు. చెప్పండి బాబు అని రామ్మూర్తి చాలా ఆశగా అడుగుతూ ఉంటాడు. నేను మిస్ అమ్మని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను అని చెప్తూ ఉంటాడు. మిస్ అమ్మ మనసులో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తి తీసుకువెళ్ళండి బాబు అని చెప్తూ ఉంటాడు. కానీ బాగి ఇలా అంటుంది, వద్దులే నాన్న, నేను ఇంకొక రెండు రోజులు ఉంటాను, ఎందుకంటే ఆయన గట్టిగా రమ్మని అడగట్లేదు కదా అని బెట్టు చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమరైతే ఇలా కాదు, ఇక మిస్ అమ్మని అడగాల్సిందే అని చెప్పి, మిస్సమ్మ నేను నిన్ను తీసుకువెళ్ళటానికే వచ్చాను, ఇంటికి వెళ్దాం రా మిస్సమ్మ అని అడుగుతూ ఉంటాడు. ఇక బాగి చాలా ఆనందపడిపోతూ గెంతులేసేస్తూ ఉంటుంది. ఇక అమర్తో మళ్ళీ కలిసి కాపురం చేయటానికి అమర్తో పాటే వెళ్ళిపోతుందా వాళ్ళ ఇంటికి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.